దీన్ని ఇట్లా యెషయా గ్రంథం 41వ అధ్యాయం 14వ వచనం, 41:14 చదవండి.
పురుగు వంటి యాకోబు,
పురుగు వంటి యాకోబు,
స్వల్పజనమగు ఇశ్రాయేలు,
స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి,
భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను
నేను నీకు సహాయము చేయుచున్నాను
అని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. సహోదరుడు రత్నకుమార్, ఆయన భార్య, కుమారుడు కుమార్తెను బట్టి మీకు స్తోత్రములు. ఈ నెల చివరి దినాలకు నడిపించారు, మీకు స్తోత్రములు. మరో నూతన నెల మా ఎదుట ఉన్నది. నూతన స్థలాలు, ప్రదేశాలు, ప్రాంతాలలో మీ కుమారుని ప్రకటించినట్లుగా మీ కృపను దయచేయండి. ఇరువురి యొక్క డ్యూటీలలో మీ కృపాక్షేమాలుంచి కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. పిల్లలు మీ దయందును మనుషుల దయందును వయసులో, జ్ఞానములో, విద్యలో వర్ధిల్లునట్లుగా మీ కృపను దయచేయండి. ప్రతి సబ్జెక్ట్లో మంచి ఫలితాలతో పాస్ అవునట్లుగా మీ కృపను ఇప్పుడు కొద్దిసేపు నీ వాక్యము ధ్యానిస్తుండగా మీరు మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. స్వల్ప జనమగు యాకోబు, భయపడకుము, నేను నీకు సహాయము చేసెదను. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తన ప్రజలకు అద్భుతమైన సహాయకుడు. మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 12వ వచనములో సమూయేలు దేవుని స్తుతిస్తూ, ఇంతవరకు యెహోవా
సహాయము చేసిన
మనకు సహాయము చేసినని చెప్పి ఎబెనేజరు అని పేరు పెట్టాడు.
ఎబెనెజరు
ఎబెనేజరు అనగా సహాయపు రాయి.
రాయి.
మన దేవుడు తన ప్రజలకు అద్భుతమైన సహాయకుడు. 46వ కీర్తన మొదటి వచనములో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆపత్కాలములో సహాయకుడు.
కనుక విశ్వాస జీవితములో రాజులను నమ్ముకొనుట కంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటమే.
మనుష్యులను యెహోవాను ఆశ్రయించు.
తన ప్రజలకు ఆయన అద్భుతమైన సహాయం చేసే దేవుడు. అందుకే బైబిల్ సెలవిస్తూ ఉంది, కుటుంబములో ప్రతి బలహీనతలో విశ్వాసి దేవుని మీద ఆధారపడాలి. 41వ అధ్యాయంలోనే 9-10 వచనాలలో భూదిగంతముల నుండి దాని కొనల నుండి పట్టుకొనినవాడా, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
నేను దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
నీకు సహాయము చేయువాడను, నీకు సహాయకుడను నేనే. కనుక తన ప్రజలకు ఆయన ఆశ్చర్యకరమైన సహాయం చేయు దేవుడు. రెండవ మాట, ఉత్తరమిచ్చు దేవుడు. యిర్మీయా గ్రంథం 33:3లో నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను, ఆశ్చర్యమైన సంగతులను నేను నీకు తెలియజేతును.
నేను నీకు ఉత్తరం.
నాకు మొరపెట్టు, నన్ను అడుగుము అంటాడు దేవుడు. కనుక విశ్వాస జీవితములో ప్రతి బలహీనతలో దేవునికి మొరపెట్టాలి. దానియేలు గ్రంథం 2వ అధ్యాయములో రాజుగారు కలగన్నారు. కల భావం మర్చిపోయాడు. రాజుగారు కలభావం చెప్పకపోతే శిరచ్ఛేదనమని శాసనము ప్రకటించాడు. దానియేలు ఇంత త్వరగా రావడానికి కారణమేమి అని నాకు కొంత సమయమేమో అని రాజుగారితో సమయం తీసుకొని దానియేలును అతని స్నేహితులను ఆ కళాభావము కొరకు ప్రార్థిస్తే ఆ రాత్రే దానియేలునకు కళాభావము దేవుడు బయలుపరిచెను. వెంటనే దానియేలు దేవుని స్తుతించెననే మాట మనం చూస్తాం. కనుక నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేతను. 91 కీర్తన 15వ వచనంలో, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను.
శ్రమలో నేను అతనికి తోడై అతని విడిపించి అతని గొప్ప చేసేదను.
ఆమె మొరపెట్టగా, అతడు నాకు మొరపెట్టగా. కనుక విశ్వాసి జీవితములో ప్రతి విషయములో ప్రార్థించుట వలన దేవుడు అద్భుతమైన సహాయం చేస్తాడు. మూడవ మాట 32వ కీర్తన 8వ వచనములో, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను, నీవు నడవవలసిన మార్గము నేను నీకు బోధించెదను.
నీకు ఆలోచన బోధించెదను.
ఈ భ్రష్టమైన లోకములో, దేవుని తీర్పునకు గురి అయిన ఈ లోకములో పేతురు గారు బాప్తీసం మరి ఆత్మ పొందిన తర్వాత వేలాది మంది ప్రభువైపున తిరిగినప్పుడు పేతురు గారు అక్కడ ఒక మాట అంటాడు, మూర్ఖరమైన ఈ వక్రతరం, ఈ వక్ర జనమునకు అనే మాట మనం చూస్తాం. కనుక ఈ భ్రష్టమైన లోకములో విశ్వాసి ఏ విధంగా ప్రవర్తించాలో, ఏ విధంగా జీవించాలో, నువ్వు దేవునికి మొరపెడితే ఆయన ఆశ్చర్యకరంగా బోధిస్తాడు. ఎలా నడుచుకోవాలో నేర్పిస్తాడు. దేవుని గ్రంథం చదివితే చాలండి, ఆయన నీకు బోధిస్తాడు. యెహోషువ అన్నాడు కదా, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును బోధింపక తప్పిపోకూడదు, అందులో రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నీవు నడుచుకున్నట్లు దివారాత్రము ధ్యానించిన ఎడల నీ మార్గములను వర్ధిల్ల చేసుకుని నీవు చక్కగా ప్రవర్తించెదవు అనే మాట మనం చూస్తాం. కనుక ఆయన ఆలోచనకర్త. యేసు ప్రభునకు కొత్త నిబంధనలో 300 పేర్లు ఉన్నాయి. అందులో ఒక పేరు ఆయన ఆలోచనకర్త. ఆదికాండం 28వ అధ్యాయము 15వ వచనములో యాకోబుతో, ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు నిన్ను మరలా రప్పించెదను,
నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు విడువనని చెప్పగా,
నిన్ను విడువను. నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి ప్రదేశమున నిన్ను కాపాడుచు. మన దేవుడు కాపాడు దేవుడు.
దావీదు జీవితములో దావీదు ఎక్కడికి వెళ్ళినను ఆయన కాపాడుచుండెను అనే మాట మనం చూస్తాం. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయములో మనము వెళ్ళిన జనుల మధ్య మనలను కాపాడిన దేవుడు అనే మాట మనం చూస్తాం. యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని
రక్షించు.
రక్షించు.
రక్షించును. కనుక ఒకటి, నేను నీకు సహాయము చేసేదను, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నేను నీకు ఆలోచన చెప్పేదను, నేను నీకు తోడై
ఉండేదాన్ని.
ప్రేమించిన మా తండ్రి, మీ నామాను బట్టి రత్నకుమార్, కలమ్మ కుమారుడు కుమార్తెను బట్టి మీకు స్తోత్రం. తల్లిదండ్రులు, తమ్ముడు, తోబుట్టువులు, వారి కుటుంబ సభ్యులను దీవించండి. కళా తల్లిని తోబుట్టువును కూడా దీవించండి. యేసు ప్రభువా, ఈ నెల చివరి దినాలు నడిపించారు, మీకు స్తోత్రములు. మరో నూతన మాసం ఎదుట ఉన్నారు నైనా, ఈ ఇంటి చుట్టూ మీ కృపాక్షేమాలుంచి కాపాడండి. కుటుంబంలోని ప్రతి విధమైన అవసరాలు తీర్చమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Praise Lord.